గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు తినాలి కదా కానీ హాస్పిటల్ లో ఉన్నా కదా భయం వేస్తుంది అప్పుడు అన్నం తినకపోతే నేను పాటు ఉండొచ్చు అని చెంది దాన్ని దాని ఎంత బాగా చేసే తెలుసా ఇప్పుడే ఏడిపించేస్తున్నావు అనగనగా మూవీస్ అందరు చూసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఎలా అనిపిస్తుంది బాగా అనిపిస్తుంది ఎందుకంటే చాలా మంది ఈ ఒక్క మూవీనే చూస్తున్నారు మూవీ అంతా నువ్వు సుమంత్ గారు వీళ్ళ మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది కదా ఆ స్టోరీ అంతా మరి అట్లాంటప్పుడు నీకు బాగా నచ్చిన సీన్ ఏంటి బాగా నచ్చిన సీన్ ఏంటంటే ఆ బీచ్ సీన్

మరి ఇప్పుడు నీకు ఫేవరెట్ హీరో ఎవరు అల్లు అర్జున్ గారు మరి అల్లు అర్జున్ గారంటే ఇష్టం కదా మీకు సరే ఒక డైలాగ్ చెప్తా తగ్గేదేలే అంతేనా తగ్గేదేలే కానీ ఇంకొకటి కూడా చెప్తా అస్సలు తగ్గేదేలే హై గాయ్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ చానక్య అండ్ రీసెంట్ గా ఈటీవీ విన్ లో రిలీజ్ అయిన అనగనగా మూవీ మరి ఆ మూవీని చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా గంట తడి పెట్టుకుంటున్నారు అరే మూవీ ఎంత బాగుంది అని చెప్పేసి చాలా అప్రిషియేట్ చేస్తున్నారు మరి ఆ అప్రిషియేషన్ కూడా అందాల్సింది మెయిన్గా ఎవరికంటే అందులో యాక్ట్ చేసిన హీరో సుమంత్ గారు కానీ అండ్ హీరోయిన్గా యాక్ట్ చేసిన వాళ్ళతో పాటు మెయిన్గా ఆ బాబు ఉన్నాడు చూసారా సో ఆ బాబు ఎంత బాగా యాక్ట్ చేశాడు అండ్ మన ఇంట్లో చూసే చిన్న ఎలా ఉంటాడు అలాగే ఉంటాడు అనమాట ఆ అబ్బాయి అసలు పేరు ఏంటో తెలుసా నేను ఇప్పుడు మన స్టూడియోలో కూడా తీసుకొని చేశాను విహర్ష్ ఎడవల్లి అనమాట మరి అయితే ఇప్పుడు మనతో పాటు విహర్ష్ కూడా ఉన్నాడు మాట్లాడతాం హాయ్ హాయ్ విహర్ష్ ఎలా ఉన్నావు బాగున్నా అండ్ అనగనగా మూవీస్ అందరు చూసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఎలా అనిపిస్తుంది బానే అనిపిస్తుంది ఎందుకంటే చాలా మంది ఈ ఒక్క మూవీనే చూస్తున్నారు ఎందుకంటే చాలా ఎమోషనల్ మూవీ ఫాదర్స్ అండ్ బాండ్ మూవీ అందుకే ఓకే అండ్ మీ ఫాదర్ తో నీకున్న సీన్స్ కానీ అరే భలే వచ్చింది తెలుసా అసలు నాకు కూడా ఏడిపేపించని క్లైమాక్స్ లో అయితే థ్యాంక్ యూ తకు త్రో టోటల్ మూవీ అంతా నువ్వు సుమంత్ గారు వీళ్ళ మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది కదా ఆ స్టోరీ అంతా మరి అట్లాంటప్పుడు నీకు బాగా నచ్చిన సీన్ ఏంటి బాగా నచ్చిన సీన్ ఏంటంటే ఆ బీచ్ సీన్ ఆ చూడు చూడు సాంగ్ ఆ మొత్తం సాంగ్ నా ఫేవరెట్ ఆ మొత్తం బాగా ఇష్టం తకు ఎనీ డేస్ షూట్ చేశారు ఒక థర్టీ ఫార్టీ డేస్ థర్టీ ఫార్టీ డేస్ అసలు థర్టీ ఫార్టీ డేస్ నువ్వు కంప్లీట్ స్కూల్ బందా కదా ఫుల్ ఎంజాయ్ చేసావా స్కూల్కి వెళ్ళా మరి తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పటికి అబ్బా స్కూల్ ఎందుకు అని అనిపించిందా అవును మరి అప్పుడు డాడీ ఏమన్నాడు ఏంటి ఏమనలే చాలా డేస్ తర్వాత స్కూల్కి వెళ్ళాలి అంతే స్కూల్కి వెళ్ళాలి అంతే డాడీ చెప్పగానే వినేసావా అంటే వినాలి వేరే ఆప్షన్ లేదు వేరే ఆప్షన్ లేదు కాబట్టి వినేసావు మామ్ చెప్తే వినావా నువ్వు చెప్తే మామ్ చెప్తే కూడా వింటా కానీ డాడ్ చెప్తేనే ఎక్కువ వింటావా కాదు మామ్ చెప్తే ఎక్కువ వింటా మరి అయితే సినిమాలో నువ్వు డాడ్ చెప్పినట్టే వింటావుగా అవును కానీ రియల్ లైఫ్ లో మామ్ చెప్తే ఎక్కువ వింటా ఎందుకంటే మామ్ ఎక్కువ తిడుతుంది ఎక్కువ తిడుతుంది కాబట్టి వింటున్నావు తిడితే వింటావు అవును మరి ప్రేమగా చూసుకునే డాడ్ మాట అయితే వినవా ప్రేమ చూసుకుంటున్నారు కాబట్టి ఎక్కువ వింటా మా అమ్మ కూడా వినాలి వినకపోతే అప్పుడు మళ్ళీ తిడుతుంది అందుకే మా అమ్మకే ఎక్కువ వింటా అమ్మ తిట్లకు నువ్వు భయపడ్డావు అనమాట ఆ మాత్రం భయం పెట్టకపోతే నువ్వేం లేదు స్కూల్కి పోకుండా అలాగే ఉంటావు సరే అండ్ మూవీ లాక్ చేసినా అంటే మీ ఫాదర్ గారు సుమంత్ గారు ఎలా ఉండింది రియల్ ఫాదర్తో కంపేర్ చేసుకున్నావు ఏమన్నా పోలికలు ఏమైనా ఉన్నాయనిపించాయా అసలు కంప్లీట్ డిఫరెంట్ ఆ కంప్లీట్ డిఫరెంట్ కంప్లీట్లీ డిఫరెంట్ ఫస్ట్ ఐన వెరీ కైండ్ అంటే చాలా డౌన్ టు అర్త్ దాని తర్వాత నేను ఏదన్నా డైలాగ్ లో తడపడ్డాను అనుకో ఆయన వచ్చి నాకు ఈ డైలాగ్ ఇలా కాదు దీనికన్నా మంచిది ఇలా చెప్పు అని చెప్తారు ఓకే అప్పుడు అలానే మూవీ అయిపోయింది మూవీ అయిపోయిందా అలా ప్రతి చాలా చెప్పారా చాలా సార్ కాదు అంటే నేను ఏదేది సీన్ లో కష్టపడ్డానో ఆ సీన్ లోనే ఆయన హెల్ప్ చేశారు ఓ ఆయన అయితే కైండ్ డౌన్ టు ఎర్త్ కానీ మీ డాడ్ అట్లా కాదా డాడ్ కూడా అలానే కానీ కొంచెం తిడతారు కొంచెం తిడతారా మమ్మ కంటే కొంచెం తక్కువ తిడతారు ఓకే సరే నీకు బాగా కష్టం అనిపించిన సీన్ ఏంటి ఇందులో క్లైమాక్స్ క్లైమాక్స్ ఓకే ఎందుకు ఎందుకంత కష్టం అనిపించింది ఎందుకంటే ఇంత పెద్ద డైలాగ్ ఉండింది నేను ఏడవాలి ఏడిపించాలి రెండు ఇమోషన్స్ చాలా డిఫికల్ట్ కాబట్టి అది హార్డెస్ట్ సీన్ ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసావు మరి ప్రాక్టీస్ ఒక వన్ టూ డేస్ లో చేసేసాం వన్ టూ డేస్ ఆ వచ్చి నేర్పించారు నీకు బాగా కొన్నిసార్లు డైరెక్టర్ గారు కొన్నిసార్లు కో రైటర్ గారు కొన్నిసార్లు మా అమ్మ అమ్మ కూడా అమ్మ కూడా సెట్స్ లోకి వచ్చేదా మరి డాడీ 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 కూడా సెట్స్ లో వచ్చేవాళ్ళు అంటే హాఫ్ మూవీ డాడీ వచ్చారు హాఫ్ మూవీ మమ్మీ వచ్చింది ఇద్దరికి ఈక్వల్ గా ఇచ్చేసాం అన్నమాట 50 50 ఓకే సరే మరి బిహార్ ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నాడు 6th 6th క్లాసా మరి మూవీ రిలీజ్ అయిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరూ ఏమంటున్నారు మా ఫ్రెండ్స్ కి నేను మూవీలో ఉన్నాను నా ఈ ఇండస్ట్రీలో ఉన్నానని తెలుసు యాక్టింగ్ చేస్తున్నా అని తెలుసు కానీ వాళ్ళంతా పట్టించుకోరు ఎందుకంటే ఫ్రెండ్స్ కదా అందుకే పట్టించుకోను ఫ్రెండ్స్ అయితే పట్టించుకోరా మా ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా నీట్ అంటే మొత్తం ఈలలు పేపర్లు అన్ని శ్రేస్తారు తెలుసా మీకు నా ఫ్రెండ్స్ లేరా వెళ్ళిన తర్వాత నీ ఫ్రెండ్స్ కి చెప్పు మరి నేను హీరోగా చేశా సినిమాలో మరి అయితే మీరు కనీసం నాకు సెలబ్రేషన్ చేయాలి వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళ మదర్ టంగ్ ఏ వాళ్ళకి తెలుగు రాదు కదా అందుకే వాళ్ళు చూడలేకపోతున్నారు షిట్ మనం తెలుగు నేర్పిద్దాం వాళ్ళకి ఓకే ఓకేనా ఓకే స్పెషల్ ట్యూషన్ పెడదాం హ్మ్ ఓకే హ్మ్ సరే ఇంతకు నువ్వు చదువుతున్న స్కూల్ ఏ స్కూల్ బెతనీ హై బెతనీ హై ఆ అక్కడ కూడా మొత్తం ఇంగ్లీష్ మాట్లాడమంటుంటారా అక్కడ చెప్పినట్టే టీవీ సినిమాలో చెప్పినట్టే ఆ అంతేనా మొత్తం ఇంగ్లీషే మొత్తం ఇంగ్లీషే కానీ వేరే వాళ్ళకి నా లాంగ్వేజ్ తెలియదు కదా అందుకే నేను వాళ్ళతో ఇంగ్లీష్ మాట్లాడతా ఓకే కొన్ని కొని వాళ్ళకి హిందీ వచ్చు నాకు హిందీ వచ్చు నేను వాళ్ళతో కొన్నిసార్లు హిందీలో మాట్లాడతా కొన్నిసార్లు ఇంగ్లీష్ లో మాట్లాడతా వాళ్ళకు కూడా అలానే వచ్చు సో వాళ్ళు వేరే ఫ్రెండ్స్ లో వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు మరి నీకు తెలుగు వచ్చు కదా నీ కోసం అని చెప్పి నీ ఫ్రెండ్స్ తెలుగులో మాట్లాడతారా మాట్లాడరు కదా ఈసారి అలా చెప్పు నేను ఈ ఫ్రెండ్ అయితే మీరు కూడా నాతో తెలుగులో మాట్లాడాలి మీరు ఓకే చెప్తావు కదా చెప్తా ఓకే ఇంత బాగా తెలుగు ఎలా వచ్చు నీకు ఎందుకంటే మా డాడీ విజయవాడలో పుట్టారు మా మమ్మీ హైదరాబాద్లో లో లవ్ మ్యారేజ్ ఆ అవునా ఓ ఇప్పుడు ఎలా కలిసారంట వాళ్ళిద్దరు తెలీదు అడగలే నువ్వు నీకు స్టోరీస్ అంటే బాగా ఇష్టం కదా మరి అయితే లవ్ స్టోరీ ఎట్లా మొదలైందో అడగలేదా ఈసారి అడుగు ఓకే ఇంటర్వ్యూలో అన్న అడిగాడు మీ లవ్ స్టోరీ చెప్పమని నెక్స్ట్ టైం ఎవరన్నా అడిగారంటే నేను చెప్పాలి కదా నాకు స్టోరీ చెప్పండి అని చెప్పు ఓకే ఓకేనా ఓకే తక మామ్ డాడ్ ఏం చేస్తుంటారు మామ్ మామ్ డాడ్ ఇద్దరు పని చేస్తూ ఉంటారు పని ఆఫీస్ పని ఆఫీస్ పని చేస్తుంటారా మరి నువ్వేం చేస్తుంటావు హోమ్ వర్క్ పని హోంవర్క్ హోంవర్క్ పని చేస్తుంటావా మరి బ్రదర్ సిస్టర్ ఎవరు లేరా నువ్వు అక్కడివే నేను అందరూ పని చేసుకుంటున్నారు నేను అక్కడనే ఇంటర్వ్యూ చేసుకుంటూ ఉన్నా ఏం చేద్దాం సరే ఇంకా సిక్స్త్ క్లాస్ చదువుతున్నావు కదా నువ్వు ఓకే మరి నెక్స్ట్ సెవెంత్ సిక్స్త్ నెక్స్ట్ సిక్స్త్ ఎందుకంటే అంటే ఫిఫ్త్ లో ఉన్నా ఇప్పుడు సిక్స్త్ కెళ్ళా సిక్స్త్ వెళ్ళావా ఎల్లవా ఎల్లబోతున్నావా ఎల్లబోతున్నా ఎల్లబోతున్నావా ఆ ఎల్లబోతున్నావా ఓకే సరే సినిమాలో నువ్వైతే బా మంచి యాక్టివ్ గా ఉన్నావు బాగా యాక్ట్ చేసావు సరే అక్కడ సుమంత్ గారి గురించి మాట్లాడారు మరి మీ మామగా యాక్ట్ చేసిన కాజల్ గురించి మాట్లాడవా మాట్లాడచ్చు మరి చెప్పు ఆవిడ గురించి ఎలా ఉంది ఓకే ఆమె కూడా చాలా డౌన్ టు ఎర్త్ అందరూ డౌన్ టు ఎర్త్ అవును అరే నువ్వు తెలియదు నువ్వు డౌన్ టు ఎర్త్ కాదా తెలియదు తెలియదా మధ్యలో మధ్యలో ఉంటావు మధ్యలో హ్మ్ ఓకే మనం మధ్యలో చేసుకుందాం సో ఆమె చాలా డౌన్ టు అర్త్ అంటే అందరికీ కైండ్గా ఉండేది దాని తర్వాత ఆమెకు డైలాగ్స్ రాకపోతే నేను లేకపోతే యాక్టర్ సుమంత్ గారు లేకపోతే డైరెక్టర్ సన్ని గారు మన ముగ్గురం హెల్ప్ చేసేవాళ్ళం నువ్వు కూడా హెల్ప్ చేసావా అంటే చిన్న డైలాగ్స్ చెప్పు అంటే కొన్నిసార్లు నన్ను తిట్టుతుంది కదా ఫుల్ మూవీలో ఆ తిట్టులు ఆమెకు సరిగ్గా రావు అప్పుడు డైరెక్టర్ డైరెక్టర్ గారు లేకపోతే నేను లేకపోతే సుమంత్ గారు ఆమెని కరెక్ట్ చేస్తుంది అలా ఓకే మీకు కారులో వెళ్ళడం ఇష్టమా లేకపోతే ఆ బైక్ బైక్ కాదు ఆ చేతకులో వెళ్ళడం ఇష్టమా చేతక్ అండ్ బై అండ్ కార్ చేతక్ అండ్ కార్ ఇది ఒకటే సెలెక్ట్ చేసుకో మధ్యలో మధ్య మళ్ళీ ఎందుకు ఎందుకంటే ఎందుకంటే కార్లో ఎక్కువ యాక్సిడెంట్స్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది బైక్ లో యాక్సిడెంట్స్ అవ్వపోవచ్చు అందులో ఎయిర్ బ్యాగ్ ఉండదు అదొక్కటి దాని తర్వాత ఇంకోటి నువ్వు బైక్ మీద వెళ్తూ ఉంటే ఆ గాలి వస్తుంది అంటే ఫ్రెష్ ఎయిర్ కానీ కార్ లో కూర్చుంటే అదే సెంట్రలైజ్ చేసి వస్తుంది సో రెండు మధ్యలో ఉన్నాయి రెండు రెండు కావాలి మధ్యలో రెండు కావాలి కదా సరే మరి బైక్ కి మనము ఎయిర్ బ్యాగ్స్ పెట్టిద్దామా ఓకే దానిలో అప్పుడప్పుడు వెళ్తాం కదా ఓకే ఓకే సరే నువ్వు పెద్దయిన తర్వాత ఏమవుదాం యాక్టర్ అది కాకపోతే సైంటిస్ట్ సైంటిస్టా ఏ సైంటిస్ట్ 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 ఏం కనిపెడతావు పెద్ద అయిన తర్వాత సైంటిస్ట్ కొత్త జంప్స్ కొత్త జంప్స్ జంప్స్ ఇది టీవీలో వచ్చే జంప్స్ తినే జంప్స్ తినే జంప్స్ కాదు హ్యాండ్ లో ఉన్న జంప్స్ చేతుల్లో ఉన్న జంప్స్ నెక్ మీద ఉన్న జంప్స్ ఫేస్ మీద ఉన్న జంప్స్ హెయిర్ మీద ఉన్న లైస్ అవన్నీ కనిపెట్టాం అన్నీ కనిపెడతావా ఈ సైంటిస్ట్ ఐ సూపర్ నువ్వు ఇలాగే పెద్ద సైంటిస్ట్ అవ్వాలి మరి యాక్టర్ ఆ యాక్టర్ కూడా అవ్వాలి ఏ సైంటిస్ట్ అయితే యాక్టర్ అవగలదా అంటే సైంటిస్ట్ అవుతే అప్పుడు అందరూ లాబొకి వచ్చి ఒక ఫోటో కావాలి ఒక ఫోటో కావాలి కావాలనే అందుకే ఏదో ఒకటి ఏదో ఒకటి ఈ మధ్యలో కాదు ఏదో ఒకటి ఏదో ఒకటి సరే ఇంతకు డైరెక్టర్ గా సన్నీ సన్ని గారు అయితే నీకు మంచి మంచి సలహాలు అన్ని ఇచ్చి ఉంటారు కదా సో సజెషన్స్ ఇచ్చి ఉంటారు సో ఎలాంటి సజెషన్స్ నువ్వు తీసుకున్నావు అండ్ ద బెస్ట్ మూమెంట్ ఏంటి ద బెస్ట్ మూమెంట్ క్లైమాక్స్ ఎందుకంటే ఆయన క్యారవాన్ లో వచ్చి నాకు మొత్తం ఇది కానీ ఫస్ట్ ఆ క్లైమాక్స్ డైలాగ్ ఉంది కదా ఆ మొత్తం డైలాగ్ వేరేది ఉండేది కానీ ఆ కోరైటర్ రైటర్ గారు వచ్చి

నువ్వు పెద్ద తర్వాత యాక్టర్ అవుతావు మరి ఇప్పుడు నీకు ఫేవరెట్ హీరో ఎవరు అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారా ఏ ఎందుకు ఎందుకంటే ఆయన యాక్షన్ సీక్వెన్స్ చాలా నచ్చుతుంది నువ్వు కూడా పెద్ద అయిన తర్వాత యాక్షన్ సీక్వెన్స్ చేస్తావా కాకపోతే ఇందులో నువ్వేం యాక్షన్ చేయలేదు కదా ఏడిపించేసావు అందరిని ఏడిపించేసావు యాక్షన్ కామెడీ డ్రామా అంటే సరే మరి అల్లు అర్జున్ గారు అంటే ఇష్టం కదా నీకు సరే ఒక డైలాగ్ చెప్తావు తగ్గేదేలే అంతేనా తగ్గేదేలేనా కానీ ఇంకొకటి కూడా చెప్పాలి అస్సలు తగ్గేదేలే మరి హీరోయిన్స్ లో ఎవరు ఇష్టం సమంత గారు సమంత గారు ఏ మూవీలో ఇష్టం శుభం అంత తలుచు ఇంకా వేరే ఏ సినిమాలు చూడలేదా అవునా అంటే కొత్త కొత్తవే తెలుసు పాత తెలీదు ఓకే నువ్వు మూవీస్ బాగా చూస్తావా ఏ ఏ మూవీ చూసా లాస్ట్ టైం లాస్ట్ మూవీయా మత్తు వదలరా వదిలిందా ఇంతకు వదలలేదు కదా ఫుల్ కామెడీ ఉంది కదా వన్ టు రెండు చూసావా దన్ తర్వాత డీజే టు 1 2 అంటే ఇప్పుడు అనగనగా 1 వచ్చింది 2 కూడా వస్తదా రాదా లేదా లేదు రాదు లేదు రాదు అడిగావా నువ్వు సన్నిగారిని అడగలే ఏ ఎందుకంటే ఎందుకంటే నాకు తెలుసు అనగన గట్టు రాజా ఎందుకు నువ్వు పెద్దోడు అయిపోతున్నావు నేను పెద్దోడని అయిపోతా ఒకటి ఇంకోటి సుమంత్ గారు ఉండరు ఓ అనిస్ గారు ఉండరా ఓకే సరే ఇంకా మూవీలో ఇంకా ఎవరంటే బాగా ఇష్టం బట్టా బట్ట అని పిలుస్తు ఉంటావు కదా ఒక వెట్ట గారు ఓయ్ ఇలా ఎన్ని డేస్ బట్టా బట్టగారుతో బట్టగారితో అన్ని డేసా యాక్టింగ్ చేశాను

అల్లుర్జున్ నేర్పించారా ఎలా టీవీలో ఆయన చూసి నేర్చుకున్నావు నువ్వు సూపర్ అప్ప చిన్నప్పటి నుంచి నీకు మమ్మీ డాడీ అందరూ నీకు బాగా సినిమాలు చూపించారనమాట సరే మరి ఆడిషన్ లో ఇంతకు ఏ సీన్ చేసి వాళ్ళని ఒప్పించావు ఆ ఫీవర్ సీన్ ఇది క్లైమాక్స్ లో వచ్చేది క్లైమాక్స్ లో వచ్చేది కాదు అది వ్యాసర్ ఇంటికి వస్తారు కదా హాస్పిటల్ నుంచి ఆ సీన్ ఆ ఫీవర్ సీన్ ఫీవర్ సీన్ ఆహా ఆ ఓకే మరి ఇప్పుడు చేస్తావా ఆ చేయొచ్చు ఓకే ఓకే అన్నం ఎందుకు తినలేదు ఫీవర్ సీన్ ఫీవర్ సీన్ అప్పుడు తినాలి కదా అవును కానీ ను హాస్పిటల్లో ఉన్నా కదా హాస్పిటల్లో లో నాకు భయం భయం వేస్తే అప్పుడు అన్నం తినకపోతే నీతో పాటు ఉండొచ్చు అని చెంది దాని ఏడో దాని ఏడవకు ఏడవకు ఇంత బాగా చేసేది తెలుసా ఇప్పుడే ఏడిపించేస్తున్నావు ఇప్పుడు మమ్మల్ని అందరూ ఒక్కసారిగా ఏడిపించేసావు ఆ సీన్తో ఆ సీన్ చేసేసి రామ్ అయిపోయావు నువ్వు ఓకే కానీ పర్ఫెక్ట్ సెలెక్షన్ సూపర్ గా సెలెక్ట్ చేశారు సరే నీకు మన అల్లు అర్జున్ గారు అంటే బాగా ఇష్టం కదా మరి ఆయన డైలాగ్ ఏదైనా చెప్తావా ఇందాక చెప్పినట్టు తగ్గేదేలే వైల్డ్ ఫైర్ ఇది వద్దు ఇంకొంచెం పెద్దది కావాలి అమ్మాయి కాఫీ చెప్తావా కావాలని రాజకీయాల్లోకి రంగప్రవేశం చేసిన శివారెడ్డి అది రంగప్రవేశం కాదు దొంగ ప్రవేశం రౌడీలు రాజకీయాల్లోకి పోలీసులు ఏం చేస్తున్నారో అమ్మని ఐదు వందలు లంచాలు తీసుకుంటూ దొరికిపోయిన కానిస్టేబుల్ చీప్ వెరీ చీప్ దొంగతో కుమ్మక్కైనా ఎస్ఐ హెచ్చి ఏ మంగమ్మ ఇక్కడ నుంచి పేపర్ తీసే మన అస్సలు కానీ కావట్లేదు పొద్దున్నలే చూస్తే పోలీసులు దొంగలు ఏ యా మన గురించి రారా దేవుడా అంతే రేసుకున్న మూవీలో ఆ సీన్ పర్ఫెక్ట్గా చేసేసా తెలుసా మినీ వర్షన్ ఆఫ్ అల్లు అర్జున్ గారి లాగా చేసేసా అవును ఈ మూవీ కాకుండా ఇంకా వేరే మూవీస్ ఏమైనా చేస్తున్నావా ప్రస్తుతానికి లేదు ఓకే ఓన్లీ ఇదే దీని తర్వాత ఇంకోటి రావచ్చు తెలీదు అంటే షూటింగ్ అయిపోయింది అది ఏది ఇంకో వేరే మూవీ అవ్వలేదు అవ్వలేదా అంటే సెలెక్ట్ అయ్యి అవ్వచ్చు సెలెక్ట్ అవ్వచ్చా తెలియదు అవుతావు నేను రామ్ క్యారెక్టర్కి పర్ఫెక్ట్ సూట్ అయిపోయేటట్టు నువ్వు కూడా అలాగే ఉన్నావు సైలెంట్గా పెద్ద బాంబు లాగా మమ్మల్ని అందరిని ఏడిపించేస్తావు అసలు ఓకే అండ్ పెద్ద అయిన తర్వాత నువ్వు కూడా పెద్ద యాక్టర్ అవ్వాలి ఓకే అవుతావు

ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వి ఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా బ్రహ్మపూర్ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా ఆ తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అ టైగర్